వైసీపీలోకి ఒక మాజీ మంత్రి రాబోతున్నారా? ఈ ప్రచారం అయితే జరుగుతుంది. ఎవరా మాజీ మంత్రి? కాంగ్రెస్ హయాంలో పనిచేసిన మాజీ మంత్రి శైలజానాథ్. శైలజానాథ్ ఈయన సింగనమల నుంచి లాస్ట్ టైము సింగనమలకు సంబంధించి, అనంతపురం జిల్లా సింగనమలకు సంబంధించి ఒక పెద్ద ప్రయోగం చేశారు జగన్మోహన్ రెడ్డి. అక్కడ ఒక టిప్పర్ డ్రైవర్ని పెట్టారు. టిప్పర్ డ్రైవర్ అంటే సాధారణ వ్యక్తులకు కూడా టిక్కెట్లు ఇస్తున్నాము అని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. ఆ వ్యూహం ఒక రకంగా బెడిసికొట్టిందనే చెప్పాలి. ఆయన గెలవలేదు కాబట్టి ఆ ఆ వ్యూహం బెడిసికొట్టింది కరెక్టే. కానీ ఇప్పుడు ఇప్పుడు ఆ ప్లేస్లో అంటే అక్కడ ఒక సరైన క్యాండిడేట్ కావాలి వైసీపీకి అనేది. అందుకే స్థానికంగా కొంతమంది లేదంటే ఆయనకే వచ్చిన ఆలోచన. శైలజానాథ్ కాంగ్రెస్లో ఉన్నారు, ఒకప్పుడు ఆయన యాక్టివ్గా పనిచేశారు, మంత్రిగా కూడా పనిచేశారు, సీనియర్ నాయకుడిగా వైసీపీలో ఉన్న నేపథ్యంలో, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఆయన వైసీపీలో చేరబోతున్నారనే ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జొన్నలగడ్డ పద్మావతికి టికెట్ ఇస్తే వైసీపీ నుంచి అప్పుడు ఆమె ఎమ్మెల్యే అయ్యారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం సిట్టింగ్ ఎమ్మెల్యే మీద కాస్తంత వ్యతిరేకత ఉంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రయోగం, అక్కడ ఒక టిప్పర్ డ్రైవర్కి సీట్ ఇచ్చి ఆయన రాజకీయాల్లోకి తీసుకురావడం. కాకపోతే ఇంకా ఇది ఒక ప్రవాహంలా కొట్టుకుపోయింది కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు తెలుగుదేశం పార్టీ ఎత్తుకెళ్ళిపోయిన స్థానాల్లో అదొకటి కంప్లీట్గా అక్కడ ఓటమి పాలైన నేపథ్యంలో ఇప్పుడు అక్కడ ఒక స్ట్రాంగ్ లీడర్ కావాలి అని చూస్తున్నారట. ఆ నేపథ్యంలోనే ఇప్పుడు శైలజానాథ్ పేరైతే వినిపిస్తుంది. సాకే శైలజ శైలజానాథ్ ఈయన రావడానికి సిద్ధంగా ఉన్నారు అనేది. ఆయన వస్తే వైసీపీ కూడా తీసుకుంటుందా, ఆయన కండువా కప్పుతుందా, ఆయన వైసీపీలో చేరతారా లేదా అని కన్ఫర్మ్ కాలేదు. కానీ స్థానికంగా మాత్రం వినిపిస్తున్న వినికిడి త్వరలో శైలజానాథ్ వైసీపీలో చేరబోతున్నారు అనేది. మరి అది ఎంతవరకు వాస్తవమో చూడాలి.